గత ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు రుణమాఫీ పేరుతో రైతులను దగా చేశారని తాను చేసిన మోసాన్ని రైతులు మర్చారనే ఉద్దేశంతో మళ్లీ కొత్త హామీలతో ఎన్నికలకు వస్తున్నారని రాష్ట వ్యవసాయ శాఖ మంత్రి కాకాని గోవర్తన్ రెడ్డి అన్నారు నెల్లూరు జిల్లా పొదలకూరులోని కాకాని రమణారెడ్డి నగర్ లో ఎన్నికల ప్రచారం నిర్వహించారు ఈ సందర్భంగా మంత్రి కాకాని మాట్లాడుతూ చంద్రబాబు అధికార కక్షతో మళ్లీ పొత్తులతో ఎన్నికలకు వస్తున్నారని ఆయన ఎన్ని పార్టీలతో పొత్తు పెట్టుకున్నా రానున్న ఎన్నికల్లో గెలిచేది వైఎస్సార్సీపీ అని స్పష్టం చేశారు టీడీపీ సర్వేపల్లి ఎమ్మెల్యే అభ్యర్థి సోమిరెడ్డి చంద్రమోహన్రెడ్డికి నియోజకవర్గంలోని గ్రామాలకు దారులు తెలుసా అని మంత్రి కాకాని ప్రశ్నించారు సర్వేపల్లి నియోజకవర్గంలో ప్రజలను ఓట్లడిగే అర్హత తనకే ఉందని ఏం అభివృద్ది చేశాడని చెప్పి సోమిరెడ్డి ఓట్లడుగుతున్నాడని ప్రశ్నించారు రానున్న ఎన్నికల్లో ప్రజలు సిపికి మరోసారి ఓటు వేసి అధికారంలోకి తీసుకురావాలని పిలుపుని చంద్రబాబు నాయుడు రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో మీరు మర్చిపోయి ఉంటారు తల్లి మహిళలు రైతులు పాపం ఎన్ని హామీలు ఇచ్చాడో అన్ని హామీలు ఇచ్చాడు చంద్రబాబు హామీలు ఇచ్చేటప్పుడు ఎంత దారుణంగా ధారాళంగా ఇస్తాడో ఒకసారి చూడండి అధికారంలోకి వచ్చిన తర్వాత చంద్రబాబు ప్రవర్తన ఏ విధంగా ఉంటుంది రైతుల విషయంలో మహిళల విషయంలో ఒక్క నిమిషంలో మీకు వినిపిస్తాను నేను చంద్రబాబు నాయుడు మరో విశ్వరూపం చూడండి మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత చంద్రబాబు ఏం చెప్పాడు అనేటువంటిది కూడా ఒక్క ముప్పై సెకండ్లు వినిపిస్తాం పూర్తిగా చేస్తారు ఆ రోజు ఏదైనా చెప్పాము వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి వన్ అండ్ హాఫ్ ల్యాక్ టైం అన్నారు పూర్తిగా చేస్తాం చెప్పారు నువ్వు చెప్పుకోండి ఇట్లా అంటే ఒక్క రూపాయి మీరు కట్టాల్సినటువంటి అవసరం లేదు అంటే హా పూర్తిగా ఎవరు చెప్పారు నువ్వు అనుకుంటే ఎట్లా అని చెప్పి చెప్పాను సెలవు ఇచ్చాడు రైతుల మోసం చేశాడు పాపం మహిళలు ఉన్నారు మహిళలను కూడా మోసం చేశాడు మహిళల రుణమాఫీ అని చెప్పి మహిళల రుణమాఫీకి చంద్రబాబు ఏం చెప్పాడు ఒక నిమిషం అనండి అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ రోజు అసెంబ్లీలో ఏమయ్యా మహిళలకు సంబంధించినటువంటి రుణమాఫీ విషయంలో నువ్వు చేసావు అని అడిగితే మంత్రి పరిటాల సునీత గారు సమాధానం చెప్పారు అవేమి చెప్పారో కూడా మీకు వినిపిస్తాను ఒక్క నిమిషంలో అయినా తెలుగుదేశం పార్టీ తీసుకుంటుంది అధికారంలోకి వచ్చారు వచ్చిన తర్వాత అసెంబ్లీలో అడిగాం మూడు ప్రశ్నలు అడిగాం మొదటి ప్రశ్న ఏమిటి అంటే మీరు ఎంతవరకు మహిళలకు సంబంధించి రుణమాఫీ చేశారు రెండో ప్రశ్న మీరు అధికారంలోకి వచ్చేటప్పటికి మహిళలు ఎంత బకాయిలు ఉన్నారు బాకీలు ఉన్నారు రుణాలు తీసుకున్నారు మూడో ప్రశ్న మీరు ఎప్పటిలోగా మహిళలకు సంబంధించి మీరు ఇచ్చినటువంటి మాట ప్రకారం రుణమాఫీ చేస్తారు అని అడిగాం స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రిగా ఉన్నటువంటి పరిటాల సునీత్ గారు దానికి సమాధానం చెప్పారు ఆ తల్లి చెప్పినటువంటి సమాధానం ఒకసారి వినండి రెండు వేల పద్నాలుగు నుండి రెండు వేల పద్దెనిమిది మధ్య ఆర్థిక సంవత్సరంలో రాష్ట్ర ప్రభుత్వం ఎటువంటి డ్వాక్రా రుణాలను మాఫీ చేయలేదు అధ్యక్ష బి ప్రశ్నకు సమాధానం రెండు సంవత్సరంలో జూన్ నెల నాటికి మొత్తం పదకొండు కోట్ల రూపాయలు డ్వాక్రా రుణాలను ఉన్నాయి అధ్యక్ష ఈ డ్వాక్రా రుణాలకు ఎటువంటి మాఫీ చేయలేదు అధ్యక్ష సి సమాధానం ఇటువంటి ప్రతిపాదన పరిశీలి అర్థమైంది కదా డ్వాక్రా సంఘాలకు సంబంధించి బకాయిలు మాఫీ చేయలేదు రెండోది పదకొండు వేల అరవై ఏడు కోట్లు ఉన్నాయి మూడోది మాఫీ చేసే ప్రతిపాదన ప్రభుత్వం దగ్గర లేదు అంటే రుణమాఫీ ఎగ్గొట్టామని ఇటువంటివి మాట్లాడుకుంటూ పోతే రేపు తెల్లవారినా సరే ఆరు వందల ఏడు హామీలు ఇచ్చాడు ఆరు కూడా అమలు చేసినటువంటి దాఖలాలు లేవు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో హామీలు ఇచ్చాడు రైతులకు సంబంధించి నేను ఆర్థిక సహాయం అందిస్తాను నాలుగు విడతల్లో పన్నెండు వేల ఐదు వందలు అంటే పదమూడు వేల ఐదు వందలకు పెంచి ఐదు విడతలకు పొడిగించి యాభై వేలు ఇస్తాను అన్నటువంటి నీకు ఏమి చేస్తే నీకు చేరికలు ఉంటాయి ఈరోజు పాపం రోజు చెప్తాడు పొదలకూరు మందులు మొత్తం కాకానికి భయభై నేను నీకు ఛాలెంజ్ విసురుతున్నా కేఆర్ఆర్ నగర్కి స్థానికంగా ఉండేటువంటి ఇప్పుడున్నటువంటి ఈ జనాభాలో పది శాతం నీ అతడు అబ్బా నాకు చెప్పండి కాబట్టి ఈ ప్రాంతంలో అందరూ గుర్తుంచుకోవాల్సింది ఓట్లు వేసుకోవడం వెళ్ళిపోవడం కాదు రెండు వేల పద్నాలుగులో ప్రభుత్వం రాకపోయినా అండదండలు అందించా రెండు పెట్టాడు మహిళలకు సంబంధించి రుణమాఫీ చేస్తానంటే నాలుగు విడతల్లో సంఘబంధాలకు సంబంధించినటువంటి సభ్యులు ఎంతైతే బకాయిలు ఉన్నారో ఎన్నికల నాటికి ఆ బకాయిలు మీ చేతిలో తిరిగి చెల్లించేస్తానని నాలుగు విడతలు ఈ రోజు మీకు తిరిగి మీ ఖాతాలో జమ చేయడం జరిగింది అనేక రకాలైనటువంటి కార్యక్రమాలు వైఎస్ఆర్ చేయూత కింద నలభై ఐదు నుంచి అరవై సంవత్సరాల మధ్య ఉన్నటువంటి వాళ్ళకి పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయల కింద డెబ్బై ఐదు వేలు ఇచ్చినా అదే విధంగా వైఎస్ఆర్ చేయూత కింద చేదోడు కింద జగనన్న చేదోడు కింద రజకులు నాయబుర అమ్మల టైలర్లకు పదివేలు ఇచ్చిన జగనన్న అమ్మఒడి కింద చదువుకునేటువంటి పిల్లలకు పదిహేను వేలు ఇచ్చిన విద్యా దీవెనిచ్చిన వసతి దీవెనిచ్చిన కాపు నేస్తం ఇచ్చిన నేతన్న నేస్తం ఇచ్చిన మత్స్యకార భరోసా ఇచ్చిన ఆటో మిత్ర కింద వాహనమిత్ర కింద ఆటో ట్యాక్సీ యజమానులకు పదివేల రూపాయలు అందించిన చెప్పినటువంటిది ఎవరినైనా వచ్చి అయా జగన్మోహన్ రెడ్డి గారు మాకు ఇస్తానని చెప్పి చెప్పి ఇవ్వలేదు అనేటువంటి మాట ఆంధ్ర రాష్ట్రంలో ఏ నోటి వెంట కూడా రాకుండా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు అన్ని కార్యక్రమాలు అమలు చేయడం జరిగింది అందులో భాగంగానే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి ఇంటికి సంక్షేమ కార్యక్రమం అందించాడు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు నేను నెల్లూరుకొస్తే వస్తే ప్రతి ఇంటి నుంచి ఒకడు గడప దాటి బయటకు వచ్చి పెద్ద ఎత్తున జగన్మోహన్ రెడ్డి గారికి ఆశీస్సులు అందించడం జరిగింది నెల్లూరు నుంచి కావలి దాకా కావల దగ్గర నుంచి సింగరాయకొండ దాకా వెళ్ళాను నేను నెల్లూరు నుంచి కావల దాకా జనం పరిగెత్తారు కావల్లో మీటింగ్ అయిన తర్వాత సింగరాయకొండ దాకా జనం పరిగెత్తారు సింగరాయకొండ దగ్గర దిగి నేను పనులున్నాయని చెప్పి చెప్పి నెల్లూరు వచ్చాను నాకు తెలిసి ఒక రాజకీయ నాయకుడు వెంట జనం పరుగులు తీసినటువంటి అరుదైనటువంటి చరిత్ర రికార్డు జగన్మోహన్ రెడ్డి గారికే దక్కిందని చెప్పి మనం బహుమతి రాజకీయ నాయకులు చూసాం మా నేత రాజశేఖర రెడ్డి గారు కూడా ప్రజాకర్షణం ఉండేది శ్రీ కృతినామ నామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు మీ సిఎంఆర్ జ్యువెలర్స్ లో ఉగాది బంగారు వేడుకలు బంగారమే బ్రహ్మాండమాయే ఆఫరే అద్భుతమాయే ఒక గ్రామ బంగారు ఆభరణాల కొనుగోలుపై రెండు వందల యాభై రూపాయల వరకు భారీ తగ్గింపు గోల్డ్ కాయిన్ పై ఈ ఆఫర్ వర్తించదు శుభ ముహూర్తాలకు వ్రతాలకు ఈ ఉగాది ఎంతో శ్రేష్టం ఈ అవకాశం మార్చి ముప్పైవ తేదీ నుండి ఏప్రిల్ పదకొండవ తేదీ వరకు మాత్రమే మీ ఇంట ఉగాది వేడుకలకు మమ్మల్ని కూడా భాగస్ స్వాములు చేస్తారని ఆశిస్తూ మీకు ఆహ్వానం పలుకుతోంది మీ సిఎంఆర్ జ్యువెలర్స్ లేఅవుట్ నెల్లూర్ ట్రంక్ రోడ్ నెల్లూరు సిఎంఆర్ సెంటర్ ట్రంక్ రోడ్ నెల్లూర్